నమస్తే మా నేను మందారం ఆకులతో ముగ్గు వేయడం అనేది సిద్ధమవుతుంది. అలా కటింగ్ చేసుకోవాలి మందారం ఆకులు తెచ్చి ఇలా కిందంతా నీట్గా శుభ్రంగా చేసుకుని ఆకులన్నీ ఇలా ఒకదాన్ని ఒకటి అమర్చుకుంటున్నా అన్నమాట. నేను ఈడ నేను మూడు లైన్లు వేసుకున్నాను. నేను ఇక్కడ చూసినారా, మరి మూడు ఆకులతో మూడు లైన్లు అన్నమాట ముగ్గులు. నిదానంగా శుభ్రంగా బండంతా నీట్గా పెట్టుకున్నా నేను. ఇలా నాలుగు లైన్లు దిద్దుకున్నా నేను. అటు పక్కన ఇటు పక్కన నాలుగు పక్కల నాలుగు లైన్లు వేసుకొని స్టోర్ బియ్యం అనేది మా ఇంట్లో ఉంటే స్టోర్ అయితే నేను ముగ్గు అనేది వేస్తాను. చూసినారా, ఇలా నీట్గా నిదానంగా ఆకుల కింద వరకు మనకు రైస్ అనేది లోపల వరకు ఆ బియ్యంతో మనము ఇలా నిదానంగా దిద్దుకోవాలన్నమాట. ఎందుకంటే ఆకులు చెదిరిపోతూ ఉంటాయి, ముగ్గు పక్కకు జరుగుతూ ఉంటుంది. అలాగా బయట బయట అలాగా నిదానంగా వేళ్ళతో నేను సర్దుకుంటూ ముగ్గు వేయడం అనేది చాలా టైం తీసుకుంటుంది. చూసినారా, అందంగా నీటుగా లైన్ అయితే దిద్దుతున్నా నేను. ఇలా లైన్లు లైన్లు వేసుకోవాలి నిదానంగా. చూసినారా, మరి ఇలా వేసిన తర్వాత ఏలుతో ఒక వేలుతో ఇలా నీట్గా అనుకోవాలా. మరి ఎల్లో కలర్ పుష్పాలు ఉంటాయి కదా, నేను ఈ పచ్చ కలర్ పుష్పాలతోనే నేను ముగ్గు పైన పెట్టి డిజైన్ అయితే వేసుకున్నా నేను. ఆల్మోస్ట్ నా ముగ్గు రెడీ అయిపోయినది. చూసినారా, అందంగా అమర్చేసాను ముగ్గుని నేను. మీ ఇంట్లో కూడా ఇలా ఖాళీ టైం ఉంటే ఇలా వేసుకుంటే మనసుకు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఎంత అద్భుతంగా ముగ్గు వేశానని మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. టెన్షన్స్ అన్నీ మర్చిపోతాం. బీపీ, షుగరు, ఇతర ఇతర సమస్యలు ఏవీ గుర్తురావు. ఎందుకంటే మన చేతులతో సొయ్యాన మనం ముగ్గు వేసుకొని అబ్బా ఎంత బాగున్నది కదా ముగ్గు, ఎంత బాగా వేశాను నేను ఆహా అని మనమే సంతోషపడతాం, మనం ఆనందపడతాం. చూసేనోళ్ళు కూడా అబ్బా బాగా వేసావమ్మా నువ్వు ముగ్గు అని మన పిల్లలు, మన ఇంట్లో పెద్దలు అందరూ మనల్ని మెచ్చుకుంటూ ఉంటే ఇంకేమన్నా ఉందా, మనం ఆకాశానికి పెరిగిపోతాం. అలా అలా ఆకాశానికి పెరిగిపోతాం. ఇలా చూడండి, రెడ్, ఎల్లో పుష్పాలు, గ్రీను ఇవన్నీ మనసుకి ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. ఈ కలర్లు అంటే చాలామందికి చాలా వరకు ఇష్టమే. చూసినారా ఎంత అద్భుతంగా ముగ్గు నేను లైన్లు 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 చాలా టైం తీసుకున్నది నాకు. ఈ యొక్క ముగ్గు ఎవరికైనా కానీ నా ఒక్క ముగ్గును మీ అందరు కూడా నచ్చుతుందని అలాగే సపోర్ట్ కూడా చేస్తారని ఆశిస్తున్నానన్నమాట. నా ముగ్గు మీ అందరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.